కుర్రో కుర్రో సోది చెప్పించుకోవే తల్లి. సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్లు చెబుతాను, లేనిది లేనట్లు చెబుతాను, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను, జరుగుతున్నది చెబుతానమ్మ. సోది చెప్పించుకోవే తల్లి. కుర్రో కుర్రో.
కాస్త మా పాఠశాల గురించి చెప్పమ్మా.
అట్టాగే తల్లి. పలుకమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, నా నోట సత్యమే పలుకు తల్లి. పాఠశాల ముంగిలి నుండి ఒక వెలుగు వెలుగుతుందే తల్లి. చదువు దండిగా ఉన్న కొంటె విద్యార్థులున్నారే తల్లి. ఎప్పటిలాగానే ఈ సంవత్సరం కూడా ఎన్నో బహుమతులు, అవార్డులు, ర్యాంకులు వస్తాయే తల్లి. ఇదంతా జరగాలంటే వట్టి విషయం కాదే తల్లి. మీరంతా ఎంతో క్రమశిక్షణతో, పట్టుదలతో కఠోర దీక్షను పాటించాలే తల్లి. ఉపాధ్యాయులు చెప్పిన మాటను వినాలే తల్లి. తల్లిదండ్రులను గౌరవించాలే తల్లి. మన సంస్కృతిని కాపాడాలే తల్లి. ముందుంది ముందుంది ఉజ్వల భవిష్యత్తు మీకోసం 1000 కన్నులతో ఎదురు చూస్తున్నదమ్మా. ఉంటానే తల్లి.
ధన్యవాదాలు.